Audio Jungle.
Simham news channel కి స్వాగతం.
కోసం చెప్పాలంటే నా తర్వాత మా జిల్లాలో వచ్చిన క్రీడాకారుని ఈ అమ్మాయి వచ్చింది బాకరాపేట, నెరబైలు. బస్సులు లేవు, ఏమీ లేని కుగ్రామం నుంచి ఒలింపియన్ అయింది. మరి ఎందుకు పల్లెల్లో నుంచి ఎందుకు రాలేదు? ఒక అమేచర్ వాళ్ళే ప్రొఫెషనల్స్ అంతా టౌన్ నుంచి వస్తే అమేచర్ వాళ్ళు హాకీ, నేను అథ్లెట్, ఇద్దరు ఒకే జిల్లా.
ఇద్దరు కూడా పల్లె.
క్రీడా భారతి సభ్యులందరికీ, ఇస్కా ఫౌండేషన్ సునీల్ సార్ గారికి, కోచెస్కి, అసోసియేషన్ నుంచి వచ్చిన అందరి పెద్దలకి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఆఫ్టర్ లాంగ్ టైం మనము క్రీడా భారతి ఇస్కా ఫౌండేషన్ ప్రోగ్రామ్ ద్వారా ఇంతమంది గ్యాదర్ అయ్యి మన స్పోర్ట్స్ గురించి డిస్కస్ చేసుకోవడానికి, ఇంకా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాము, మన గవర్నమెంట్ మనకి ఏం స్కీమ్స్ ఇస్తుంది, ఇంకా ఫ్యూచర్లో ఏం ఇంప్రూవ్మెంట్ చేయాలి, అలా ఈ సెమినార్ పెట్టడం ఫస్ట్ టైం నేను నా కెరీర్లో చూస్తున్నాను. సో నా గురించి అయితే జస్ట్ 2 మినిట్స్ చెప్తున్నాను. నేను రజని, double Olympian, Rio and Tokyo and Commonwealth Asian Games medalist, 3 time Asia Cup medalist, Asian Championship. నేను 2004 నుంచి నా కెరియర్ స్టార్ట్ చేశాను. 2008-9లో నేను ఫస్ట్ టైం ఇండియన్ టీమ్కి గోల్ కీపర్గా సెలెక్ట్ అయ్యాను. అప్పటి నుంచి 2024 వరకు కంటిన్యూగా నేను సీనియర్ ఉమెన్ హాకీలో పార్టిసిపేట్ చేశాను మెంబర్గా. సో ప్రజెంట్ నేను శాప్ డైరెక్టర్గా ఉన్నాను, sports authority of Andhra Pradesh. Present మా గవర్నమెంట్ కూడా నేను స్టార్ట్ చేసినప్పటికీ ఇప్పటికీ స్పోర్ట్స్లో చాలా ఇంప్రూవ్మెంట్స్ ఉన్నాయి. గవర్నమెంట్ స్పెషల్లీ నారా చంద్రబాబు నాయుడు సార్ గారు స్పెషల్ స్కీమ్ తీసుకొచ్చారు, వితౌట్ ఎగ్జామ్ 3% రిజర్వేషన్. ప్లస్ మన ఆంధ్రప్రదేశ్ని క్రీడాంధ్రప్రదేశ్గా మార్చడానికి మా గవర్నమెంట్ చాలా సపోర్ట్ చేస్తుంది. Thank you. Then మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి honourable prime minister Narendra Modi గారు మాకు ఎప్పుడు మేజర్ టోర్నమెంట్స్కి వెళ్ళే ముందు, వెళ్ళిన తర్వాత మాకు స్పెషల్గా ఫోన్ చేసి ఎంకరేజ్ చేయడం, మోటివేట్ చేయడం అనేది ఫస్ట్ పిఎం అన్నమాట. నా కెరియర్లో మేము 2016 రియో ఒలింపిక్స్ నుండి చూస్తున్నాను. ఆఫ్టర్ జకార్తా 2018 ఏషియన్ గేమ్స్ వెళ్ళే ముందు మెడల్ తీసుకొచ్చిన తర్వాత మెడల్ లేని వాళ్ళకు కూడా కానీ ఏం కాదు, నెక్స్ట్ టైం మీరు మంచిగా కష్టపడి ఇంకా మంచిగా మెడల్స్ తీసుకురావాలని చెప్పేసి మోటివేట్ చేశారు. జస్ట్ మిస్ అనమాట. 220 టోక్యో ఒలింపిక్స్లో మాకు చాలా సపోర్ట్ ఇచ్చింది సెంట్రల్ గవర్నమెంట్. మేము 2 ఇయర్స్ చాలా కష్టపడ్డాము గ్రౌండ్లో. కరోనా పాండమిక్ అనమాట, మనందరికీ తెలిసింది. చాలా మంది అప్పుడు చాలా స్ట్రగుల్స్ చేసాం, బట్ మేము ప్రాక్టీస్ అనేది ఆపలేదన్నమాట. అందువల్లే ఉమెన్ హాకీ మేము జస్ట్ క్లోజ్ the medal miss అయ్యాము. బట్ మాకు గవర్నమెంట్ అనేది చాలా సపోర్ట్ చేసింది. ఇంకొక విషయం ఏమంటే రీసెంట్గా మనకి central government national sports policy bill ప్రవేశపెట్టింది. దీని ద్వారా మనం ముఖ్య ఉద్దేశం ఏమంటే 236 ఒలింపిక్స్ మన ఇండియాలో బీడు వేయబోయి జరగబోతున్నాయి. సో అప్పటికప్పటికే మనం అనుకుంటే మనం సాధించలేము. ముందు నుంచే ఇంకా మనం ఎలా స్పోర్ట్స్ని ఇంప్రూవ్ చేయాలి మన ఇండియాలో అన్నదే ఈ క్రీడా భారతి, సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ అందరూ కలిసి ఈ స్పోర్ట్స్ బిల్లుని ప్రవేశపెట్టడం జరిగింది. సో జాతీయ క్రీడా బోర్డు, జాతీయ క్రీడా ట్రిబ్యునల్ ఇంకా ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే సాల్వ్ చేయడం, స్పెషల్లీ టాలెంట్ ఉన్న స్పోర్ట్స్ పర్సన్కి ఎంకరేజ్ చేయడం, జస్ట్ ఇంకా మీకు తెలిసిందనమాట. మెయిన్ ఏం ఏంటంటే మనం ఒలింపిక్స్లో మంచిగా రాణించి మెడల్స్ ఎక్కువ తేవడానికి ఈ బిల్లులోనే అంశాలు ఉపయోగపడతాయి అన్నమాట. సో మనందరం కూడా ప్రాబ్లం ఉన్న వాటిని డిస్కస్ చేసుకొని ఒక యూనిటీగా ఇంకా ఏం చేయాలని ఐడియాస్ తోటి ముందుకెళ్ళాలి. అందరూ పాజిటివ్గా మన ఏరియాలో మన పిల్లలకి మనం సపోర్ట్ చేయాలి. సపోర్ట్ నేను నా 15 ఇయర్స్ కెరీర్ అయిన తర్వాత నేను గ్రాస్ రూట్ లెవెల్ నుంచి ఇంకా పిల్లల్ని ప్రొడ్యూస్ చేయాలి. నాలాగా ఒక చిన్న పల్లెటూరు నుంచి ఇంకా ఎంతో మంది అమ్మాయిలు మంచిగా ఎదగాలని నా ఉద్దేశం. ఇప్పుడు నేను దానికి కష్టపడతాను. అలాగే మనం అందరం కూడా వాళ్ళ వాళ్ళ గ్రామాల్లోనూ, సిటీల్లోనూ, గ్రౌండ్స్లోనూ మొత్తం మనం సపోర్ట్ చేస్తే కనీసం 10 మెంబర్స్లో వాళ్ళకి 5 మెంబర్స్కి వాళ్ళ ఫ్యూచర్ ఉంటుంది. సో మనందరం కష్టపడాలి, మంచిగా ఒక ఫ్యూచర్ ఇవ్వాలి. మన గవర్నమెంట్ మనకిచ్చే బెనిఫిట్ని మనం ఉపయోగించుకోవాలి. సో స్పెషల్గా నేషనల్ స్పోర్ట్స్ బిల్ ద్వారా ఫ్యూచర్లో నెక్స్ట్ 236 ఒలింపిక్స్కి మంచిగా మంచి పాజిటివ్గా ఇంకా మెడల్ తెస్తామని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు క్రీడా భారతికి, ఇస్కా ఫౌండేషన్కి అందరికీ thank you so much.
వారిని ఇన్వైట్ చేస్తున్నాను.
వేదికను అలంకరించిన పెద్దలకి, సభకు విచ్చేసిన హేమా హేమి అసోసియేషన్ పెద్దలకి, క్రీడాకారులకి, క్రీడలను పోషిస్తున్న స్పాన్సర్స్కి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నన్ను చాలామంది అడిగారు, మేడం ఆంధ్రాలో కూడా మీరు క్రీడా భారతి మొదలు పెట్టొచ్చు కదా అని. అంటే అది ఎలా ఇనిషియేట్ చేయాలనేది మాకు తెలియదు. ఇస్కా వారి ఫౌండేషన్ వారి సహకారంతో మీరు ఈ ఇనిషియేట్ తీసుకోవడం అనేది నిజంగా చాలా అభినందనీయము. Next objective aim grass root level. Grass root level అనే పదము ఏ క్రీడకైనా ఏ విద్యా సంస్థకైనా నీకు బేసిక్ లేనిదే, నీ ఫౌండేషన్ లేనిదే నువ్వు నిలబడలేవు. కానీ దురదృష్టవశాత్తు సుధాకర్ గారు చెప్పినట్లు, ఇతర ప్రముఖులు చెప్పినట్లు గతంలో రూరల్ క్రీడలు జరిగాయి. ఇందాక అథ్లెటిక్స్ సార్ చెప్పారు, ఆయన స్వయం కృషి. మా తరం వాళ్ళందరం కూడా ఎవరో కొంతమంది పెద్దలు, క్రీడల మీద ఆసక్తి ఉన్న పెద్దలు, ఆ రోజుల్లో మాకెవరు కోచ్లు లేరు. ఆ రోజుల్లో క్రీడలంటే ఆసక్తి ఉన్న కొంతమంది పెద్దలు, కనీసం మినిమం చదువు కూడా లేని గురువుల ద్వారా మేము ఈ కబడ్డీని నేర్చుకున్నాము. ఆ రోజుల్లో పున్నయ్య చౌదరి గారు కృష్ణా జిల్లా స్పోర్ట్స్ అథారిటీలో పనిచేసేవారు. మేమందరము చాలా చిన్నపిల్లలం ఆయన ముందు. మొట్టమొదటిసారి ఆయన బ్యాడ్మింటన్ నేషనల్స్ చేశారండి. ప్రకాష్ పడుకునే గారు, సయ్యద్ మోడీ ఆ ఛాంపియన్షిప్ని గెలిచారు. మేము చూడ్డానికని వెళ్తే అక్కడ రకరకాల విందు భోజనాలు, అంటే మా జీవితంలో మొదటిసారి క్రీడల్లో ఇంత అద్భుతమైన భోజనం పెడతారా అనేది మొదటిసారి చూసాం మేము విజయవాడ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్లో. మేము అదృష్టవంతులం, క్రీడల్లో మేము చాలా అదృష్టవంతులం. మేము మంచి గురువుల దగ్గర నేర్చుకున్నాము. మాకు ఆ రోజు డిఎస్సిలో కూడా మంచి వాతావరణం ఉంది. మేము మంచి వాతావరణంలో ఆడాము. ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీస్ నుంచి వచ్చాము. క్రీడల మీద ఉన్న ఆసక్తితో నేను కోచ్గా చేరాను. నేను మొదటి నుంచి కూడా గ్రాస్ రూట్ లెవెల్కు దాని మీదే నేను పనిచేశాను 35 సంవత్సరాలు. కానీ దురదృష్టవశాత్తు ఇప్పుడు ఖేలో ఇండియా స్కీమ్ అనేది చాలా అద్భుతమైన స్కీము. కానీ దాన్ని కూడా గ్రాస్ రూట్లో లేకుండా ఒక స్థాయి ప్రదర్శన వచ్చాకే ఖేలో ఇండియా స్కీమ్లో వాళ్ళు ప్రవేశం పొందుతున్నారు సార్. మీరు ఒక సదుద్దేశంతో ఒలింపిక్స్లో మన క్రీడల్ని ఎంతవరకు తీసుకెళ్ళగలము అనే దాన్ని గ్రాస్ రూట్ లెవెల్లో ఎలా చేయాలి అనే దానికి మీరు అసోసియేషన్ విభేదాలన్నింటికీ కూడా అతీతంగా మీరు ముందుకు వచ్చి చాలా ఇది ఒక విధంగా చెప్పాలంటే చాలా సదుద్దేశంతో కూడిన స్టెప్పు. ఒక్క రోజులోనే మనము వండర్స్ని ఎక్స్పెక్ట్ చేయలేము సార్. దీనిలో ఎన్నో మనం ఫేస్ చేయాల్సి ఉంటుంది. సిఎస్ఆర్ ఫండ్స్ అంటే నాకు ఇప్పుడు గుర్తొచ్చింది, మన ముందు మాట్లాడిన సుధాకర్ గారు హెచ్సిఎల్ వారి సహకారంతో, సార్ రిటైర్ అయ్యాక హెచ్సిఎల్ వారి సహకారంతో హీల్ అనే ఒక స్కూల్ని అడాప్ట్ చేసుకుని క్రీడలకి గ్రాస్ రూట్ లెవెల్ నుంచి కూడా క్రీడాకారుల్ని తయారు చేస్తున్నారు. కొన్ని స్పోర్ట్స్ని వాళ్ళు సెలెక్ట్ చేసుకుని. అలా మీరు కూడా గ్రాస్ రూట్ లెవెల్ మీరు చెప్పినట్లు, ఇంతకు ముందు చెప్పినట్లు ఒక్కొక్క స్పోర్ట్కి ఒక్కొక్క ఏరియా ప్రాముఖ్యత. ఒకప్పుడు ఒరిస్సా అనేది క్రీడల్లో చాలా వెనుకబడిన ప్రాంతం మాకు తెలిసి. ఈరోజు ఒలింపిక్స్లో హాకీ ఫైనల్ చేరగానే అందరి దృష్టి ఒరిస్సా మీద, నవీన్ పట్నాయక్ గారి మీద. ఆ రోజు వరకు నవీన్ పట్నాయక్ అనే ఆయన ఆ గేమ్ని స్పాన్సర్ చేశారు అనే విషయము మీడియాలో తెలియదు ఎవరికీను. ఒక్కసారి ఒలింపిక్స్లో మనం మెడల్ రాగానే నవీన్ పట్నాయక్ గారికి పేరు అప్పుడు అందరూ ఆశ్చర్యపోయారు. అలా ఒరిస్సా గవర్నమెంట్ అలా క్రీడల్ని ముందుకు తీసుకెళ్ళింది. 2002లో మనం నేషనల్ గేమ్స్ చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారిని స్ఫూర్తిగా తీసుకుని హర్యానా వాళ్ళు మన పాలసీని వాళ్ళు ముందుకు తీసుకువెళ్ళి ఈరోజు హర్యానా మొత్తం ఇండియాలోనే డామినేట్ చేసే, స్పోర్ట్స్ని డామినేట్ చేసే ఒక స్టేట్గా ఉంది. ఇందాక సార్ మీరు ఇందాక అన్నారు, ఏ స్కీమ్ అయినా ఆంధ్ర అంటే ఎవరు కూడా మన వైపు చూడట్లేదు అని. అది చాలా కఠోరమైన వాస్తవం. మనకి ఎన్ని ఖేలో ఇండియా స్కీములు ఉన్నాయి సార్? మన రాష్ట్రం మనము ప్రతిదానికి ప్రభుత్వాన్ని విమర్శించడం కాదు సార్. ప్రభుత్వం తరఫున పనిచేయడానికి ఒక సంస్థ ఉంటుంది, స్పోర్ట్స్ అథారిటీ అనేది ఉంటుంది. మేము స్పోర్ట్స్ అథారిటీలో పనిచేసాం. మేము పనిచేసినప్పుడు అద్భుతమైన రిజల్ట్ తీసుకొచ్చాం. మేము రూరల్స్లోనూ మేము రూరల్ స్పోర్ట్స్ కోచ్లుగా చేసాము, పైకా చేసాము, రాజీవ్ ఖేల్ ప్రదాన్ చేసాం, ఖేలో ఇండియా చేసాం. అంటే ఆ రోజు స్పోర్ట్స్ అథారిటీ వాళ్ళు ఇచ్చిన సహకారము, అప్పుడున్న అడ్మినిస్ట్రేషన్ తీసుకున్న ఏఎస్వి ప్రసాద్ గారు అని ఒక సార్ ఉండేవారు. ఆయన రూరల్, ప్రత్యేకంగా రూరల్ స్పోర్ట్స్ మీద ఆయన చాలా
ఇక్కడ ఉన్న వాళ్ళలో చాలామందికి నేను ఎవరో తెలియదు. అప్పట్లో ఆంధ్రప్రదేశ్లో క్రీడలంటే కూడా తెలియని రోజుల్లో నేను క్రీడాకారుని. ఈ రోజుకి నా క్రీడ నా క్రీడగానే ఉంది, కానీ నా క్రీడ అభివృద్ధి చెందలేదు. నేను నిజాలు చెప్పాలంటే నిజాలు చెప్పగలుగుతా, పొగడమంటే పొగడగలుగుతా. నా స్వభావమే నిజాలు. నా గురించి ఇండియాలో అందరికీ తెలుసు.
నేను మా సొంత ఊరు కొంగరవారిపల్లి విలేజ్ నుంచి చంద్రగిరి మండలం, చిత్తూరు జిల్లా, ఇప్పుడు తిరుపతి. నేను సరదా సరదాగా క్రీడలు నేర్చుకొని 73లో కాకినాడలో పోలీసులో ఒక కానిస్టేబుల్గా జాయిన్ అయ్యి ఆ పోలీసు ట్రైనింగ్లో నేను స్పోర్ట్స్ను అభివృద్ధిలోకి తెచ్చుకున్నాను. నా లైఫ్ సెటిల్ అవ్వడానికి 73లో స్టార్ట్ అయితే 3 సంవత్సరాలు, ఇందాక అందరూ అన్నారు స్పోర్ట్స్ ఎన్ని సంవత్సరాలు పడుతుందని. I am the example. Subbarao గారికి తెలుసు నా గురించి. Practical example. క్రీడలకు కష్టపడాల్సిన పని లేదు. క్రీడాకారుడికి ఏ విధంగా అభిమానం అనేది మెల్లిగా చెప్తాను. 73 నుంచి 76
మైక్ దగ్గర పెట్టుకోండి సార్.
గుంటూరు స్టేట్ మీట్లో స్టేట్ మెడల్ కొట్టాను. 73లో స్టార్ట్ చేస్తే 76లో స్టేట్ మెడలిస్ట్, 76లో స్టార్ట్ చేస్తే 79లో all India police gold medalist 3 సంవత్సరాల్లో. 79లో నేషనల్స్ కొట్టిన తర్వాత 81 Asian track and field Tokyo, Kongaravaripalli నుంచి టోక్యో. మనకు 2 వర్గాలు ఉన్నాయి, ఒకటి అమేచర్, ఒకటి ప్రొఫెషనల్. ప్రొఫెషనల్స్ విమానంలో పోతాడు, అమేచర్ ఎర్ర బస్సులో పోతాడు. ఎర్ర బస్సులో వాడు విమానం ఏ రోజుకి ఎక్కలేడు. నాకు ఇప్పటికి 40 సంవత్సరాలు అయింది. ఏ ప్రభుత్వం వచ్చినా, నేను ఉన్న చెప్తున్నాను, ఏ ప్రభుత్వం వచ్చినా ప్రొఫెషనల్స్ని ఇంక్రీజ్ చేసినట్టు అమేచర్ పైకి రాలేదు. నిజమా అబద్ధమా?
వాస్తవం.
అమేచర్ అంటే 35 గేమ్లు ఒలింపిక్స్లో రికగ్నైజ్ అయిన గేమ్లు, వాటికి గుర్తింపు లేదు. చిన్న చితక మనకు నోరు తిరగని గేమ్స్ ఈ రోజు కూడా నోట్లో పదకలేని పదాలకి వాల్యూ ఉంది. ఇందాక మన కోచ్లు చెప్పారు, బీపీడీ చేస్తున్నాడు ఉద్యోగం రావట్లేదు, ఎంపీడీ చేస్తున్నాడు ఉద్యోగం రావట్లేదు, ఎన్ఐఎస్ చేస్తున్నాడు ఉద్యోగాలు వచ్చేస్తున్నాయి. ఉద్యోగాలు వచ్చేసిన తర్వాత చెప్తాను, తర్వాత చెప్తాను, ఇప్పుడు కాదు, నా ఏజ్ ఇది అయిన తర్వాత టాలెంట్ లేదంటాడు, ఎక్విప్మెంట్ లేదంటాడు. నేను ట్రై అయినప్పుడు నాకు ఏ కోచ్ లేదు, పరిగెట్టడానికి తిరుపతిలో యూనివర్సిటీలో గ్రౌండ్ లేదు. మరి నేను ఎలా అయినా ఇంటర్నేషనల్?
నేను హై జంప్ 197 చేసినప్పుడు రెండు కర్రలు పెట్టుకొని, కాకినాడలో ఎవరినన్నా అడగండి, రెండు కర్రలు పెట్టుకొని, రెండు ట్రాక్టర్లు ఇసుక పోసుకొని, మన ట్రైన్ ద్వారం పెట్టుకొని, ట్రైన్ దారం కట్టుకొని, ఈ పక్క ఒక రాయి ఈ పక్క ఒక రాయి పెట్టుకొని హై జంప్ చేశా. మరి హై జంపర్ అయ్యానా, ఇంటర్నేషనల్ అయ్యానా? అంటే అథ్లెటిక్ కూడా మానిటరీ బెనిఫిట్ లేకుండా మాకు ఆ రోజు మూడే మూడు పేపర్లు, Indian Express, Hindu, Deccan Chronicle, ఈ మూడు పేపర్లోనే మా గురించి తెలిసేది. కానీ ఈరోజు వీళ్ళు రేపు తెల్లవారితే నా ఫోటో ఏడొస్తుందో తెలియదు. ఆ విధంగా మీడియా వచ్చిండాలి. మీడియా కూడా ఎవరికి ఇస్తున్నారు? ప్రొఫెషనల్స్కే ఇస్తున్నారు, అమేచర్కి ఇవ్వట్లేదు. ఏ రోజైతే ప్రొఫెషనల్ అమేచర్ ఇద్దరు ఈక్వల్గా నేషనల్స్లో ఇద్దరు పార్టిసిపేట్ చేస్తారు. కానీ వీడు అన్రిజర్వ్లో పోతాడు, వాళ్ళు ఫ్లైట్లో వెళ్ళి 5 స్టార్ హోటల్లో ఉండి మెడల్ కొడుతున్నారు. వీడు.